హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ సైడ్ డిష్కి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకైనా మనం పప్పుచారులో సైడ్ డిష్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం వంకాయ పూర్ణం తిన్నట్టే ఉంటుంది, కానీ వంకాయ పూర్ణం కాదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు మన కిచెన్లో చూపిస్తాను, చూసేయండి. దానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మంచి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏం కుక్ చేసినా స్టవ్లో ఫ్లేమ్లో పెడితేనే పప్పు లోపల వరకు కుక్ అవు చాలా మంచిగా ఉంటుంది. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేస్తున్నానండి, పచ్చెనగపప్పు. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను. ధనియాలు కూడా మంచిగా వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. అవి కూడా ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్కి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అవన్నీ మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి. తర్వాత వంకాయలు చూసారా, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మనం వంకాయ పూర్ణం చేస్తే మధ్యలో వరకే కట్ చేస్తాం, కానీ ఈ కర్రీకి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో వా ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి కొంచెం. ఇవన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అందులోకి వేసేసుకోవాలి. ఈ కర్రీ చేసేటప్పుడు మూత అస్సలు పెట్టకూడదు, లేదంటే మొత్తం గుజ్జులాగా అయిపోతుంది. కాబట్టి మూత పెట్టకుండానే కుక్ చేస్తున్నాను నేనైతే.
చూసారా, ఇలా అన్నీ కలుపుకోవాలి మంచిగా, తొందరగానే మగ్గిపోతాయి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకున్న తర్వాత మగ్గిన తర్వాత చూసారా, ఇలా తర్వాత అందులో స్పైసెస్ వేసుకోవాలండి. ఇప్పుడు అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి మిక్సీ వేసుకొని ఇందులో వేసేసుకోవాలి. నేనైతే మెత్తగా పౌడర్ చేసుకున్నాను. ఇది కొంచెం నలుపుకుంటూ వేయాలి, కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి, లేదంటే ఒక దగ్గరనే ముద్దలాగా అయిపోతుంది కాబట్టి ఇలా పొడి పొడి చేసుకొని వేసుకోవాలి. చూసారా, కర్రీ అయితే చాలా తిక్కగా గ్రేవీతో ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా కలుపుకోవాలి. సైడ్కి ఆయిల్ వస్తూ ఉంటుంది. ఆయిల్ వచ్చేవరకు ఫ్రై చేసుకొని చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. నేను వేయట్లేదు. చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి friends. Thanks for watching. Bye bye.